Pushpa two cinema అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. కానీ ఓవర్సీస్లో మాత్రం బ్రేక్ ఈవెన్ అవ్వడం చాలా కష్టం అని తెలుస్తుంది. ఇంకా టూ మిలియన్ క్రాస్ చేయాలంట. అసలు ఎంత బ్రేక్ ఈవెన్ ఉంది? అది క్రాస్ చేసే అవకాశం ఉందా లేదా?
పుష్ప టూ యాక్చువల్గా ఓవర్సీస్ బిజినెస్ ముందే అనుకున్నారు ఆల్రెడీ, ఇది చాలా పెద్దది నెంబరు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ట్వెల్వ్ ఆర్ థర్టీన్ పెట్టుకుని పదిహేను కొడితే అది రికార్డు.
ఉమ్,
అంతేగాని ఇప్పుడు బాహుబలి టూ, కల్కి వీటిని రేంజ్ చూసినా కూడా సో అంతకన్నా కొత్త కంటెంట్ అయితే కాదు ఇది. సో దీని కమర్షియల్ సినిమా, ఈ సినిమా అంత ఆడుతుందనే మరి ప్రొడ్యూసర్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేశారో ఓవర్గా పదిహేను మిలియన్ పైనే కోట్ చేసినట్టున్నారు, అక్కడ బ్రేక్ ఈవెన్ డిజ దాని బిజినెస్ చేసినట్టున్నారు.
ఉమ్, ఉమ్.
మరి ఏ ధైర్యంతో వాళ్ళు ముందుకు వచ్చి కొన్నారో, వీళ్ళు ఏ ధైర్యంతో అమ్మారో తెలియదు కానీ సో ఖచ్చితంగా ఇంకా టూ మిలియన్ పైనే రావాల్సిన ఇది ఉందన్నమాట.
ఓకే.
సో లాగింది okay, five million ten million బాగానే కొట్టారు. సో దాని రన్ అయిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ ఈ ట్వంటీ ఎయిత్ ఇప్పుడు ముఫాసా వస్తుంది, అది వచ్చిందంటే ఇంకెవ్వరు దేకని కూడా దేకరు ఈ సినిమాని ఖచ్చితంగా.
ఉమ్. కరెక్టే, నో డౌట్ అందులో.
సో నెక్స్ట్ ఉపేంద్ర గారి మూవీ కూడా వస్తుంది, కన్నడ ఆడియన్స్ అది చూస్తారు. సో ఇంకా మరి ఏ యాంగిల్లో చూసినా ఎటు నుంచి కూడా ఇంకా దీనికి వచ్చే సంపద కనిపించట్లా.
ఉమ్,
సో మరి మన తెలుగు వాళ్ళు కూడా ఆల్రెడీ డ్రాప్స్ పడిపోయినాయి.
ఆ,
ఒక మన సండేతో క్లోజింగ్ అయిపోయినట్టే, మండే నుంచి ఏం లేదు.
ఉమ్,
ఫ్రెండ్స్ ఎవరిన అడిగినా కూడా ఏం లేదురా అయిపోయింది బిజినెస్ అన్నారు. సో మరి ఇంకా దగ్గర దగ్గర టూ మిలియన్ పైన తీసుకోవాలి అంటే దానికి చాలా వర్త్ ఉండాలి.
ఉమ్,
అంటే ఇంకొక పది రోజులు ఈజీగా రన్ కావాలి దానికి.
ఆ,
సో ఖచ్చితంగా ముఫాసా వచ్చే వరకే దీని రన్ను, ఎందుకంటే థియేటర్స్ అన్ని ప్యాక్ అయిపోతాయి ముఫాసాకి.
అంతే.
ఖచ్చితంగా ఇంగ్లీష్, తెలుగు అన్ని తమిళ వర్షన్స్ అన్నీ వస్తాయి కాబట్టి, అంటే మన వాళ్ళు చూడాలన్నా అక్కడ వాళ్ళు చూడాలన్నా అక్కడ ఆడియన్స్ మెయిన్ కాబట్టి సో ఆ థియేటర్లోనే అక్కడ ప్యాక్ అయిపోతాయి.
తెలుగులో అయితే ఇంకా మెయిన్గా. ఉమ్,
English two D, English three D, Telugu two D, Telugu three D, Hindi, Tamil మొత్తం అన్ని భాషల్లో ఏదైతే భాషల్లో ఉందో అన్నింటిలో అక్కడ ఓవర్సీస్ ప్రింట్స్ అన్ని వెళ్ళిపోతాయి.
అవును. ఉమ్,
సో ఖచ్చితంగా ఇంకా దీనికి థియేటర్లు ఉండే ఛాన్స్ లేదు. ఇంకా అంత రాబట్టాలి అంటే కనుక చాలా కష్టం. మన సండేకి ఇదంతా కూడా క్లోజ్ అయిపోవాలి బిజినెస్ అనేది. సో మరి ఏ ధైర్యంతో ఇక్కడ ఆడినట్టు అక్కడ కూడా ఆడుతుంది అనుకున్నారు ఇండియాలో ఏమో కానీ.
ఉమ్,
సో ఇప్పుడు మన నార్త్ ఇండియాలో అంటే క్రిస్మస్కైనా సినిమా చూస్తారు, థియేటర్లు కొన్ని ఉంటాయి వేరే సినిమా వచ్చినా కానీ.
ఆ.
సో మన దగ్గర కూడా స్లోగా వెళ్తుంది long run, new year Sankranti వరకు టైం ఉంది కాబట్టి. సో అప్పుడు వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఇక్కడ వెళ్తా అక్కడ.
ఏపీలో కూడా లాస్ వచ్చే ఛాన్సే కనబడుతుంది, ఎందుకంటే చాలా చోట్ల మేజర్ చైన్స్ అన్నీ కూడా ఫుల్ అయింది లేదు.
ఓకే.
తెలంగాణ పర్లేదు, మిగిలిన చోట్ల ఓకే బ్రేక్ ఈవెన్ దిశగా వెళ్తుంది. సో ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టు ప్రాఫిట్సే.
ఉమ్.
ఏపీ అండ్ ఓవర్సీస్లో మాత్రం బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్, ఎందుకంటే పుష్ప వన్ కూడా ఏపీలో బ్రేక్ ఈవెన్ అవ్వాలి.
తెలంగాణ. ఓకే.
ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, నిర్మాతలకి ఎక్కువ డబ్బులు వచ్చేయాలి, నా మేము ఎక్కువ అమ్మేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు అనుకోండి సినిమాకి, మాకు ఏడు వందల కోట్లు వచ్చేయాలి, ఎనిమిది వందల కోట్లు వచ్చేయాలి, ఆశ రూపాయికి రూపాయి వచ్చేయాలి. ఆ ఆశతోనే చాలా థియేటర్లు పోగొట్టుకున్నారు.
ఉమ్.
చాలా మన హైదరాబాద్లో ఐమాక్స్ సినిమా ఇలాంటి సినిమా లేకపోవడం ఎంత రెవెన్యూ లాస్ అది.
ఐమాక్స్
చాలా నిజంగా అది హైదరాబాద్ రెవెన్యూలో ఫస్ట్ టైం అనుకుంటున్నా తెలుసు ఆ సినిమా, వాడు సినిమా మొత్తం తీసుకోకపోవడం.
నిజంగా.
ఒక షో క్యాన్సిల్ అంటే అంట అనొచ్చు కానీ మొత్తానికే తీసుకోలేదంటే నాకు తెలిసి చరిత్రలో ఫస్ట్ టైం అనుకుంటా ఇంత వర్స్ట్ డీలింగ్.
ఆ, మొత్తంకే తీసుకోలేడు. ఎస్.
మరి ప్రొడ్యూసర్స్ ఎందుకు అంత అత్యాశకు పోయారో, ఎందుకు అంత ఇదయ్యారో, సో వాళ్ళ అత్యాశకు తగ్గట్టుగానే చాలామంది ఫిలిం ట్రేడర్స్ అందరూ వీళ్ళకి నష్టం జరిగితేనే బాగుంటారు బాబు అని మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియా అంతా కూడా.
సినిమా రిజల్ట్ కూడా ఉంది.
మరి చూద్దాం వాళ్ళకి బ్రేక్ ఈవెన్ అవుద్దా, చాలా ఇంపాసిబుల్ అది ఓవర్సీస్, మరి చూడాలి.